నీవు గురువని సాయి నీ చెంత చేరినాను, నీవే సద్గురువని సాయి నీ పాదాలు పట్టినాను. నీవు గురువని సాయి నీ చెంత చేరినాను, నీవే సద్గురువని సాయి నీ పాదాలు పట్టినాను. నా మదిలో చిత్రించినాను సాయి నీ రూపము నీవేనని, నా హృదయంలో పదిలం చేశాను సాయి ఆ రూపం నీవేనని నీ చెంత చేరినాను సాయి నీ పాదాలు పట్టినాను సాయి. నీవు గురువని సాయి నీ చెంత చేరినాను, నీవే సద్గురువని సాయి నీ పాదాలు పట్టినాను. స్థిరము నీవని సాయి స్థిరత్వం నీవేనని, గతివి నీవని సాయి గమనము నీవేనని, మార్గము నీవని సాయి మార్గదర్శివి నీవని నీ చెంత చేరినాను సాయి నీ పాదాలు పట్టినాను సాయి. నీవు గురువని సాయి నీ చెంత చేరినాను, నీవే సద్గురువని సాయి నీ పాదాలు పట్టినాను. భారము నీవని సాయి నా భారము నీవేనని, జీవము నీవని సాయి నా జీవితం నీవేనని, ఆత్మవు నీవని సాయి నా పరమాత్మవు నీవేనని, గురువు నీవని సాయి నా సద్గురువు నీవేనని నీ చెంత చేరినాను సాయి. నీవు గురువని సాయి నీ చెంత చేరినాను, నీవే సద్గురువని సాయి నీ పాదాలు పట్టినాను. ఓం సాయిరాం.